అందరికీ నమస్కారం. మేము ప్రతి సంవత్సరము వరి పంట పండిస్తాము, అలాగే ఇతర పంటలు కూడా పండిస్తాము. ఎవరైనా కొత్తగా వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయము చేసేవాళ్ళు, వరి పంట కొత్తగా పండించాలి అనుకున్న వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నాను. నష్టపోకూడదు, అలాగే కూలి ఖర్చులు కూడా ఎక్కువ కాకూడదు అనే దానికోసమే తెలియజేస్తున్నాను. చూడండి, ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నది ఈ మందు పేరు వచ్చేసి ప్రీతిలాచ్లోర్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ. ఒక ఎకరాకు అర్ధ లీటర్ అయితే సరిపోతుంది, ఐదు వందల ఎంఎల్ అంటారు. ఇప్పుడు ఒక ఎకరాకు అర్ధ లీటరు. అలాగే మేము ఎన్ని ఎకరాలు, మీరు ఎన్ని ఎకరాలు పండిస్తున్నారో అన్ని ఎకరాలకు ఈ విధంగా తెచ్చుకోవాలి. ఇప్పుడు ఆరు ఎకరాలు అనుకోండి, ఆరు ఎకరాలకు మూడు లీటర్లు ఈ విధంగా, ఓకేనా. ఈ మందు వచ్చేసి వరి నాట్లు వేసిన మూడు రోజుల నుండి ఐదు రోజుల లోపు తప్పకుండా చల్లుకోవాలి. చూడండి, ఈ మందు ఎలా చల్లుకోవాలి అంటే, ఈ మందు ఇసుకలైనా కూడా కలుపుకొని చల్లుకోవచ్చు, లేదంటే యూరియాలైనా కూడా కలుపుకొని చల్లుకోవచ్చు. ఇప్పుడు ఒక ఎకరాకు మూడు కయ్యలు అనుకోండి, ముప్పై ఐదు సెంట్లు ముప్పై ఐదు సెంట్లు ఈ విధంగా ఇన్ని ఎన్ని కాయలు ఉంటే అన్ని కాయలకు మీరు సమానంగా వేసుకోవాలి. ఇప్పుడు మేము వచ్చేసి మూడు కాయలు అంటే మూడు కాయలు పెట్టుకున్నాము. ఈ విధంగా ముప్పై మూడు సెంట్లు ముప్పై సెంట్లు ఈ విధంగా అనుకోండి. అప్పుడు వచ్చేసి ఇప్పుడు అర్ధ లీటర్ కదా, ఇలాంటివి మూడు కాయలు అంటే ఒక నూట యాభై ఎంఎల్ వేసుకోవాలి. ఇది వచ్చేసి డెబ్బై ఎంఎల్ వరకు అయితే ఉంటుంది, డెబ్బై ఐదు ఎంఎల్ వరకు అయితే ఉంది. ఈ విధంగా నూట యాభై ఎంఎల్ వేసుకోవాలి. ఇందులో అయితే తప్పకుండా ఉంటుంది. ఈ విధంగా మీరు అంచనా వేసుకొని వేసుకోవాలి. ఇక్కడైతే డెబ్బై ఎంఎల్ ఉంది. ఈ విధంగా డెబ్బై డెబ్బై ఇంకా పది ఎంఎల్ ఈ విధంగా సరి సమానంగా వేసుకొని నూట యాభై ఎంఎల్ నూట అరవై ఎంఎల్ ఈ విధంగా వేసుకుంటే ఒక ఐదు వందల ఎంఎల్ అయితే అయిపోతుంది. చూడండి, యూరియా బస్తా చూడండి, యూరియా బస్తా తెచ్చుకొని ఒక ముప్పై సెంట్లకు ఐదు కేజీలు యూరియా అయితే సరిపోతుంది. ఒక చిన్న టబ్బు తీసుకొని అందులో ఈ విధంగా నూట యాభై ఎంఎల్ వేసేసి బాగా కలిపేసి రెండు బకెట్లైనా తీసుకోండి, లేదంటే రెండు టబ్బులైనా తీసుకొని చిన్న టబ్బులు అందులో యూరియా వేసుకొని బాగా అందులో వేసేసి బాగా కలుపుకొని కింద పైన వెంట వెంటనే వెళ్ళి చల్లుకోవాలి. ముందే కలుపుకొని పెట్టుకుంటే అవి కరిగిపోయి నీళ్ళ మాగా నీళ్ళ మాదిరి అయిపోయి ఇంకా చల్లుకోవడానికి కోసము కష్టంగా ఉంటుంది. ఎప్పుడైతే మనము చల్లుకుంటామో అప్పుడు వేసుకుంటూ ఉండాలి, చల్లుకుంటూ ఉండాలి.
అక్కడి దగ్గరికి తీసుకెళ్ళేసి చల్లుకోవాలి. లేదంటే ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు ఈ విధంగా చల్లుకుంటుంటే ఒకరు కలుపుకొని ఇస్తుంటే ఈ విధంగా చల్లుకోవాలి. యూరియా దొరకని సమయంలో ఇసుకలో కలుపుకొని చల్లుకోండి, తప్పకుండా చల్లుకోవాలి. చూడండి, లేదంటే కలుపు పడిపోయి ఇక కలుపు తీయాలంటే ఇరవై రోజుల నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత, నెల రోజుల తర్వాతైనా కలుపు తీయాల్సి వస్తుంది. అప్పుడు కూలి ఖర్చులు పెరిగిపోతాయి. అలాగే ఇక అలాగే వదిలేస్తే దిగుబడి తగ్గిపోతుంది. ఇక ఎంతో కొంత పంట చేతికి వస్తుంది అనుకోండి, అప్పుడు ఆ సమయంలో ఉదర ఈ విధంగా పడిపోతుంది, ఇప్పుడు గడ్డి గింజలు పడిపోతుంది. ఇక చూసుకుంటే ధాన్యము చేతికి వచ్చినప్పుడు చూస్తే ఇంకా వ్యాపారస్తులు ఈ విధంగా గడ్డి గింజలు ఉన్నాయనేసి అప్పుడు రేట్ అయితే తగ్గిస్తారు. దానికోసమే ఇప్పుడు మనము చేయాల్సింది చేసేయాలి, ఓకేనా? ఇంకా మీరు పండించే భూమిలో ఎటువంటి రకమైన గడ్డి పడుతుందో, మొలకలు వస్తుందో మీరు తెలియజేయాలి. తుంగ వస్తుందా, ఉదర వస్తుందా, ఈ విధంగా తెలియజేస్తే దానికి కూడా మందులైతే ఉంటాయి. ఇంకా చంప, ఈ విధంగా రకరకాల మందులు అయితే ఉంటాయి. వాళ్ళు అడిగి తెలుసుకొని చల్లుకోండి. ఈ విధంగా అర్ధ లీటర్ అయితే సరిపోతుంది ఒక ఎకరాకు. ఇదైతే కలుపు మందు అని చెప్తారు. ఇందులో ఇంకా గడ్డి మందు అవి కూడా ఉన్నాయి. ఆ మందులు వేరు, గ్లైఫోసెట్ అని చెప్తారు, గ్లైసెల్ అని చెప్తారు. ఇంకొక విషయము ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఈ మందు వేరు, ఇది వచ్చేసి పారాక్వాట్ డైక్లోరైడ్. ఈ మందు ఎమర్జెన్సీ గడ్డి మందు అని చెప్తారు. ఇందులో ఇంకొకటి ఇది కూడా కలుపుకుంటారు, ఆక్సిగోల్డ్, ఆక్సికిల్లరు ఈ విధంగా అని. ఇది వచ్చేసి గడ్డి మందు. ఇక గణాలకు, పిచ్చి ముక్కలు, కటవలకు, ఈ విధంగా కాలువలకు ఈ విధంగా కలుపు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మందు తీసుకొచ్చేసి మందు పిచికారి చేసుకుంటే కలుపు ఇంకా ఆ గడ్డి చనిపోయి ఇంకా కాలువలు చేసుకున్నానికి ఇంకా గినాలు చేసుకున్నానికి సులభంగా అయితే ఉంటుంది. తప్పకుండా ఇదైతే తెచ్చుకొని చల్లుకోవా చల్లుకోవాలి. ఇంకొక విషయము, నారుమడిలో కూడా దానికి కూడా మందు అయితే ఉంది. ఇరవై రోజుల నుండి ఇరవై ఐదు రోజుల లోపు తప్పకుండా మనకు కలుపు కనపడుతుంది నారుమడిలో, తుంగ ఇంకా గడ్డి. దానికైతే దానికి కూడా మందు అయితే ఉంది. రోడ్ స్పెక్ట్రమ్ అది కూడా వంద రూపాయలు, డెబ్బై రూపాయలు ఈ విధంగా ఉంటుంది. అప్పుడు దాంట్లో నారుమడిలో కూడా మందు పిచికారి చేసుకొని అక్కడే ఇది పని చేసేయాలి, అక్కడే దానికైతే చనిపోయేట్టు చేసుకోవాలి. ఇప్పుడు నారు పీకే, ఒకవేళ మందు పిచికారి చేయకపోతే నారులు పీకేస్తారా, పీకేసి నాట్లలో వేసి నాటేస్తారా? అప్పుడు మళ్ళా దాంట్లో ఇప్పుడు వరి నాట్లలో ఉంటాయి కదా, అప్పుడు గడ్డి పడిపోతుంది కదా, అప్పుడు దాంట్లో కూడా మందు పిచికారీ చేసుకోవాలి. ఇక్కడ కూడా మందు తీసుకొని చల్లుకోవాలి. అప్పుడే వరి పంటను మనము మంచి దిగుబడితో పండించుకోవాలి. ఇంకా ఎరువులు చేసే పని అన్నీ మనము చేయాలి తప్పకుండా. ఇంకా వాతావరణము అనుకూలంగా ఉండి మంచి దిగుబడితో వస్తే ఇంకా తెలుసు కదా మనకు ఈ విధంగా. ఇంకా రేట్ల విషయం కూడా ఈ విధంగా అనుకూలంగా ఉంటే రేట్లు కూడా ఒక నలభై బస్తాలు పండితే ఈ విధంగా మనకు ఆదాయము ఎక్కువ ఉంటుంది. ఇంకా ముప్పై బస్తాలు, ఇరవై ఐదు బస్తాలు, ఇరవై బస్తాలు. ఇంకా ఒక్కొక్కసారి పంట మొత్తము పడిపోయి ఇంకా వర్షాలు పడిపోయి తుఫాన్లు ఇవన్నీ కూడా నేల కూడా ఇంకా పంట కూడా కుళ్ళిపోయే అవకాశము ఉంటుంది, చేతికి కూడా రాదు. కానీ మనము చేయాల్సినంత చేయాలి. ఒక ఐదు కేజీలు మీకు చూపిస్తాను. ఈ ఇసుక కూడా తీసుకొచ్చాను చూడండి. ఈ మందు కూడా దీంట్లో రకరకాల గడ్డుల మందులు, గ్లైఫోసెట్, గ్లైసలు ఇవన్నీ ఉంటాయి కదా. ఇది వచ్చేసి మేము మందు పిచికారీ అయితే చేశాను చూడండి. దీని గురించి ఒకసారి మేము ఇసుకలో కలుపుకొని చల్లుకునేది, అలాగే యూరియాలో కలుపుకొని చల్లుకునేది అది మీకు చూపించాను చూడండి. ఆ విధంగా చేసుకోండి. ఇదైతే మీకు చూపిస్తాను. ఇక్కడైతే గడ్డి మందు ఈ పిచికారీ చేశాను కదా, మొత్తము ఎలా చనిపోయిందో అది మీకు చూపిస్తాను. అలాగే ఇసుక కూడా చూపిస్తాను. వరి పంట కూడా ఇంకా చల్లుకున్నాం కదా, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మొత్తము చనిపోయింది చూడండి. ఇంకా కాలువలకు గినాలకు ఈ ఉంటే ఈ విధంగా గొబ్బాకు, వయ్యారి బామ ఇవన్నీ ఉంటాయి కదా, కాలువలకు గినాలకు ఈ విధంగా మందు పిచికారీ అయితే చేసుకుంటే ఇంకా పాములు ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి. అలాగే మీకు ఇక్కడ వరి పంట ఇంకా చూపిస్తాను. ఇదైతే ఇసుక బస్స, ఇసుక అయితే మిగిలిపోయింది. ఈ విధంగా మీకు ఇక్కడైతే చూడండి, కలుపు మందు అయితే ఇది గడ్డి మందు పిచికారీ చేసిన తర్వాత ఈ విధంగా మొత్తము చనిపోయింది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఒకసారి బాగా గమనించండి మీరు చూడండి. ఇక్కడ వరి నాట్లు వేసాం కదా, ఈ విధంగా తెచ్చుకొని చల్లేసాము. అలాగే మీకు ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే సూపర్ నేపియరు, అలాగే ఇది కూడా సూపర్ నేపియరు చూడండి. అలాగే ఇది చల్లుకునేప్పుడు తప్పకుండా నీళ్ళు కాస్త లైట్గా పతలాగా పెట్టుకొని చల్లుకోవాలి. చూశారు కదండి, నీళ్లు కూడా పతలాగా పెట్టుకొని చల్లుకోండి, అప్పుడే కరిగిపోవాలి, తప్పకుండా కరిగిపోతుంది. ఇసుకలో యూరియాలో కలుపుకొని చల్లుకోండి, ఓకేనా. ఇంకా నాకు తెలిసి కలుపు అయితే పడదు. మేము వరి నాట్లు ఓకే అండి.
చూశారు కదండి, నాకు తెలిసి కలుపు అయితే పడదు. ఒకవేళ కలుపు పడితే మళ్ళీ దాంట్లో కూడా కలుపు పడిపోతే ఇరవై రోజుల నుండి ముప్పై రోజుల తర్వాత దాంట్లో కలుపు ఉంటే దానికి కూడా మందు అయితే ఉంది. ధైర్యం ఉంటే మందు తెచ్చుకొని పిచికారీ చేసుకోండి, దాంట్లో కూడా గడ్డి చనిపోతుంది, వరి పంటకు ఏం కాదు. ఒకవేళ ధైర్యం లేకపోతే కలుపునైతే తీసేసి ఇంకా దాంట్లోనే సాళ్ళు ఉంటాయి కదా, సాళ్ళలో తొక్కిచ్చేయండి. తప్పకుండా వరి పంట పండించేటప్పుడు సాళ్ళు అయితే పెట్టుకోండి. మందు పిచికారీ చేయడం కోసము అలాగే ఎరువులు చల్లుకోవడం కోసము చాలా బాగుంటుంది. అలాగే గాలి కూడా బాగా తగిలి మంచి దిగుబడి అయితే వస్తుంది. వాతావరణం కూడా అనుకూలంగా ఉంటే మంచి దిగుబడి అయితే ఉంటుంది. ఓకే అండి, ఇవి తెచ్చుకొని చల్లుకోండి. అన్నిటికైతే మందులు ఉన్నాయి, కానీ ధైర్యం అయితే ఉండాలి. దీంట్లో గడ్డి పడినప్పుడు మందు పిచికారీ చేయాలంటే ఈ ఈ విధంగా ఇప్పుడే చేసుకుంటే నారుమడిలో కూడా అలాగే నా నాట్లు వేసిన తర్వాత కూడా ఈ మం మందులు తెచ్చుకొని చల్లుకుంటే కలుపు అయితే పడదు. ఓకే అండి, బాయ్. చూశారు కదా, మొత్తం అయితే చల్లేసాము. అలాగే ఇక్కడ నుండి ఇక్కడ వరకు మొత్తము అటు సైడ్ కూడా ఈ విధంగా. ఓకే అండి, వ్యవసాయం అయితే చేస్తున్నాం కాబట్టి తెలుసు కాబట్టి తెలియజేస్తున్నాను. ఓకే అండి, బాయ్. ఇప్పుడైతే R N R one five zero four eight అయితే పండిస్తున్నాము. దీనికంటే ముందు K N M one six three eight ఇంకా జీలకర్ర మసరా బీపీటీ ఇవన్నీ కూడా పండించాము. ఇప్పుడు ఆర్ఎన్ఆర్ అయితే పండిస్తున్నాము. ఓకే అండి, బాయ్. చూడండి, వరి నాటిన అప్పటి నుండి ఒక పది రోజులు పతలాగా లైట్గా నీళ్ళైతే పెట్టుకోండి. గ్యాపులు అయితే కనపడితే అక్కడ ఇంకా కలుపు అయితే పడిపోతుంది. ఊరికే లైట్గా పతలాగా, ఓకేనా, పతలాగా పెట్టుకోండి. ఎక్కువగా పెట్టకూడదు, తక్కువగా పెట్టకూడదు. లైట్గా పతలాగా దేనికైతే లేవో ఒక రెండు వారాలైనా కూడా మళ్ళీ తర్వాత ఆరు తడిలాగా పండిస్తుంటే తడి తడిలాగా పండించినా కూడా ఏం కాదు ముందు. ఓకేనా, పతలాగా పెట్టుకుంటూ ఉండాలి, కలుపు పడకుండా ఉండదానికోసము. ఓకేనా, పతలాగా పెట్టుకొని చల్లుకొని ఇలా ఒకరోజు తర్వాత ఒకరోజు నీళ్లు పెట్టుకుంటూ ఉండాలి. నీళ్ళు ఇంకా సౌడు భూములకైతే రెండు రోజులకు ఒకసారి ఈ విధంగా పతలాగా పెట్టుకోవాలి. అప్పుడే పంట కూడా మంచి దిగుబడి అయితే వస్తుంది. ఓకే అండి, బాయ్. కలుపు పడకుండా చూసుకోవాలి మొదట్లో. ఓకే అండి.